ఈ మధ్య ఆకుకూరలు కొంచెం ఎక్కువగా తీసుకొస్తున్నాను. ఈ మధ్యనే కాదు, ప్రతి వారం ఎంతో కొంత ఆకుకూరలు మా ఫుడ్లో ఇంక్లూడ్ చేస్తాను. తక్కువలో తక్కువ వారానికి 2 రోజులైనా ఆకుకూరలు వండడానికి ట్రై చేస్తాను. ఈరోజు మా లంచ్లోకి మెంతికూర పప్పు చేశాను. మెంతికూర పప్పులో కాంబినేషన్గా పాలకూర పకోడీ చేశాను. ఫస్ట్ అయితే పాలకూరని సన్నగా కట్ చేసుకుని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి శనగపిండి, మీరు తీసుకున్న పాలకూర క్వాంటిటీకి సగం ఉండేలాగా శనగపిండి తీసుకోండి. అండ్ అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే ఒక చిన్న కట్ట కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పాలకూరలో ఉండే వాటర్తోనే పిండి మొత్తం కలిసిపోతుంది. కలిపిన తర్వాత పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాల్సిన అవసరం ఏం లేదు, వెంటనే పకోడీ వేసేసుకోవచ్చు. ఆకుకూరలు అంటే ఇష్టం లేక సరిగా tinani వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు, ఇందుకు నేను గ్యారంటీ. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.